రెండు రాష్ట్రాల్లో రాజకీయం వేడెక్కిందండి. ఎందుకంటే ఎన్నికలు వచ్చేస్తున్నాయి కదా. ఎవరి వాగ్దానాలు వాళ్ళు చేస్తున్నారు, ఎవరి దూషణ తిరస్కారాలు వాళ్ళు వాళ్ళదైన శైలిలో చేస్తున్నారు. వాగ్దానాలు చెయ్యాలి, చేస్తే తప్ప ప్రజలు ఆలోచించరు. ఎందుకంటే అనుకున్న మేరకు అభివృద్ధి ఏం జరిగింది, మేమేం చేయబోతున్నాం, దాని మీద క్లారిటీ ఇవ్వాలి. ఈ క్లారిటీ ప్రస్తుతం రాజకీయ నాయకుల్లో ఎందుకో బాగా తగ్గిపోతున్నది అని అనిపిస్తుంది. రెండు రాష్ట్రాల్లో కూడాను ఏం జరుగుతున్నదంటే పరస్పర నిందారోపణలు జరుగుతున్నాయి. ప్రజలకు ఎందుకు చెప్పండి పరస్పర నిందారోపణలు? ఒక కాన్స్టిట్యుయెన్సీ తీసుకోండి, దాంట్లో ఎవరు ఏం చెప్పారు, ఏం చేస్తామన్నారు, ఏం జరిగింది. ఓకే, 40 అవసరాలు ఉన్నాయి ఒక నియోజకవర్గంలో. ఎమ్మెల్యే నియోజకవర్గం కావచ్చు, ఎంపీ నియోజకవర్గం కావచ్చు. పాదయాత్రలు చేశారు, చూశారు, చేస్తామన్నారు, నిజమే. చేశారా లేదా? చేస్తే ఎన్ని చేశారు కదా. దాని గురించి అపోజిషన్ వాళ్ళు కూడా మాట్లాడట్లేదండి. అదే విచిత్రం. ఇంకా అంతకంటే విచిత్రం ఏంటంటే ప్రజలు కూడాను, అంటే ఇప్పుడు సామాజిక మాధ్యమంలో ప్రజలు కూడాను వాళ్ళ వాణిని వినిపిస్తున్నారు కదా, వాళ్ళు కూడాను దాదాపు 20 ఏళ్ళ బట్టి మా ఇలాఖాలో లేకపోతే మా నియోజకవర్గంలో ఈ సమస్యలు ఉన్నాయి, అవి అలాగే ఉండిపోయాయి. చేస్తాం చేస్తాం అంటున్నారు కానీ ఎవరు చేయట్లేదు అని ఏకరువు పెట్టిన నాదుడు లేడండి. ఏకరువు పెట్టిన నాదుడు లేడు. నేను ఇందాక చెప్పినట్టు ప్రతిపక్షాల వాళ్ళు కూడాను అంతకుముందు వాళ్ళు ఏదో వాగ్దానాలు చేశారు కదా, మరి అవి నెరవేర్చలేదేమిటి, అవి మేము నెరవేరుస్తామని ముక్కుసూటిగా చెప్పట్లేదండి. ఎందుకంటే రాజకీయ నాయకుల్లో క్లారిటీ కనుక లేకపోతే ప్రజలు కన్ఫ్యూషన్లో పడతారు కదా. ఎలక్షన్ ప్రాపగాండా ఉండాల్సిందే, కానీ అది ఒక నిర్మాణాత్మక ప్రాపగాండా, అంటే కన్స్ట్రక్టివ్ ప్రాపగాండా కనుక అయినట్లయితే పేదవాడు, విద్యావంతుడు, సమాజం గురించి సీరియస్గా ఆలోచించే వాళ్ళు ఆలోచనలు పడతారు. ఆ క్లారిటీ ఎక్కడో తప్పుతున్నది. ఓటర్ కూడా దీన్ని పెద్దగా సీరియస్గా పట్టించుకోవట్లేదు.
రెండు విషయాలు నేను సూటిగా చెప్తానండి. అవేంటంటే, అన్యాయంగా దోచుకున్నారనుకోండి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ కాపాడుకోవడానికి మళ్ళీ ఎన్నికల బరిలో దిగుతున్నారు అనుకుందాం. ఓకే, మళ్ళీ వాళ్ళు గెలుస్తారని గ్యారంటీ ఏంటి? గెలవచ్చు, గెలవకపోవచ్చు. ఒకవేళ దోచుకున్న వాళ్ళు కనుక నిజంగా ఓడిపోయారు అనుకోండి, ఆల్టర్నేటివ్ ఏంటి చెప్పండి? వాళ్ళ నుంచి ఎట్లయినా సరే కేంద్ర ప్రభుత్వం రకరకాల ప్రయత్నాలు చేసి, అంటే ఈడీ ద్వారానో లేకపోతే ఏదో ఒక రకంగా కేసులు అవి పెట్టి ప్రజల సొమ్ముని అన్యాయంగా దోచుకున్నారు కాబట్టి జప్తు చేస్తామని చెప్పేసి జప్తు చేయొచ్చు. ఒకవేళ కనుక అన్యాయంగా అక్రమంగా కనుక దోచుకుంటే ఆల్టర్నేటివ్ ఎటు ఉంది. అలా కాకుండా అప్పులు చేసి ఉచితాలు ఇచ్చేస్తాము అని చెప్పేసి వాగ్దానం చేసి ఉచితాలు ఇచ్చేసారనుకోండి, నేను ఇందాక అన్నట్టు ఉచితాలు ఇచ్చావు బాగుంది, కొన్ని వేల కోట్లు ఇచ్చేసావు ప్రజలకి బాగుంది, పాపం వాళ్ళు ఇచ్చారు కాబట్టి తీసుకున్నారు, ఏదో కడుపు నింపుకున్నారు కదా. ఆ నెలకు ఏదో ఇచ్చావు, ఆ నెల గడిచిపోయింది, మరుసటి నెల ఇచ్చావు అయిపోయింది, పోనీ ఉన్నంతకాలము ఇచ్చావు అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, నువ్వు లేపు గెలుస్తావని గ్యారంటీ ఏంటి? లేదు కదా. ఒకవేళ నువ్వు ఓడిపోతే నీ భోజనానికి ఏం ఇబ్బంది ఏం లేదు, నీ తరానికి ఏమీ ఇబ్బంది లేదు కదా. నువ్వు ఎప్పటిలాగానే భోజనం చేస్తావు. ఓడిపోతే ప్రజాబాహుళ్యంలోకి గర్వంగా తిరగలేవు కదా. అటువంటప్పుడు ప్రజల బతుకేం కాను? ఇన్ని వేల కోట్లు అప్పులు చేసి ఉచితాలు ఇస్తే ప్రజల బతుకేం కాను? వాళ్ళు నిర్వీర్యపడితే, ఆ కుటుంబాలు నిర్వీర్యం అయిపోతే వాళ్ళ తర్వాతి తరాల బతుకేం కాను? ఇది కదా ఓటర్ ఆలోచించాల్సింది. అప్పు చేసి రోజు చేపనిచ్చావు, ప్రజలు తిన్నారు, నువ్వు ఇస్తే తినరా? తింటారు. కానీ చేపను పట్టే విధానం వాళ్ళకి నేర్పించామనుకోండి, ఆ ప్రక్రియకి వాళ్ళని నేర్పరులుగా చేసామనుకోండి, వాడు ఏదో ఒక రకంగా కష్టపడతాడుగా. ఒక వీడియో చూస్తూ ఉంటే మహాతల్లి, ఎవరు అడిగారండి మాకు ఉచితాలు ఇవ్వమని, ఎంతకాలం ఇస్తారు చెప్పండి? రేపొద్దున వీళ్ళు పోయిన తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళకి అన్ని అప్పులే కనిపిస్తాయి తప్ప వాళ్ళు మటుకు ఏం చేయగలరు? కాబట్టి అంత గందరగోళంలా ఉందండి పరిస్థితి. ఈ ఓటరు మారతాడా మారడా అన్నది మనం చెప్పలేము. ఏతబాత నేను చెప్పేది ఏంటంటే సింపుల్ అండి, సింపుల్ అంతే. ఉచితాలకి ప్రజల్ని అలవాటు చేస్తే కడుపు నిండి హాయిగా కూర్చుంటారు, కదలలేరు. అవసరం వచ్చినప్పుడు వాళ్ళు బలహీనపడిపోతారు. వెతుకులాట మళ్ళీ వచ్చినప్పుడు బలహీనపడిపోతారు. నేను ఇందాక క్లారిటీ మంచిది ఇచ్చానని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అన్యాయంగా తిన్నారు, ఆస్తులు కూడబెట్టారు అనుకోండి, వాటిని వసూలు చేసుకోవచ్చండి, వసూలు చేసుకోవచ్చు, లేకపోతే జైలుకు పంపించవచ్చు కదా. కానీ ఉచితాలు అనేవి ప్రజల బతుకుల్ని బుగ్గిపాలు చేస్తున్నాయి. ఇది ఓటర్ ఆలోచించాలి. ఆలోచించి ఏం చేస్తే బాగుంటుంది అన్న చెయ్యాలి. ఇంకొక చిన్న విషయం చెప్పి ముగిస్తాను. అదేంటంటే, ఓ 4,000 3,000 ఇంటింటికి తిరిగి ఓటర్కి ఇస్తున్నారు కదా, అది కూడా తప్పే కదా, అది కూడా తప్పే కదా. రహస్యంగా ఇస్తున్నారు, బాహాటంగా ఇస్తున్నారు, తప్పే. వాళ్ళు తీసుకోలేదండి, నాకు వద్దు అన్నారు అనుకోండి, వాళ్ళ మీద మళ్ళీ అటాక్ జరిగే అవకాశం ఉంది. మేము ఇస్తుంటే తీసుకోవట్లేదంటే నువ్వు మమ్మల్ని సమర్థించట్లేదని కదా. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ కుల రాజకీయాలు బాగా ముదిరిన నేపథ్యంలో డబ్బులు తీసుకోక తప్పట్లేదు. వాళ్ళు ఇచ్చినవి తీసుకోవాలి, వీళ్ళు ఇచ్చినవి తీసుకోవాలి. అసలు తీసుకోవడం తప్పు, తీసుకోకపోతే ప్రమాదం పొంచి ఉంది. కానీ ఇచ్చేవాడు ఊరికే ఇవ్వడు కదా, మళ్ళీ సంపాదించుకోవటానికే కదా మనకి ఇచ్చేది. అసలు మనమే మనకి ఇస్తున్నాడు కదా అన్న ఒక స్పృహ, అన్న ఒక జ్ఞానం ఓటర్ గనక ఉన్నట్లయితే నిశ్శబ్దంగా కూర్చొని వీళ్ళల్లో ఎవరు బెటరు అన్న ఉద్దేశంతో ఓటేస్తారండి, అన్న ఉద్దేశంతో ఓటేస్తారు. ఓటు వెయ్యాలి కూడాను. ఎప్పుడూ వ్యక్తిత్వ వికాసం మీద రకరకాల విషయాల మీద వీడియో చేస్తున్న నేను కొంత సామాజికంగా ఈ ఎలక్షన్స్ వస్తున్న నేపథ్యంలో ఎందుకు వీడియో చేయకూడదు అని నాకు అనిపించిందండి. ఎందుకంటే రాజకీయ అనుభవం నాకు లేదు, కాకపోతే సామాజిక మాధ్యమాల్లో నేను ఎన్నో చూస్తున్నాను కదా, అందువల్ల నాకు అనిపించింది ఒక తరం నిజంగా దిక్కులేని తరం అయిపోతున్నదేమో అని చెప్పేసి. అప్పు చెయ్యాలండి, అప్పు చేయాలి. స్థాయికి మించి అప్పు చేసిన తర్వాత ఆ ఇంటి యజమాని చనిపోతే ఆ కుటుంబ పరిస్థితి ఏమిటి? భోజనం దొరకదు, హలో లక్ష్మణ అని రోడ్డు మీద అడుక్కు తినాలి కదా. పెళ్ళైన పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ పరిస్థితి ఏం కాను చెప్పండి. సామాజిక మర్యాద ఉంటుందా? గౌరవం ఉంటుందా? ఉండదు కదా. వాళ్ళని ఏదో ఒక రకంగా మోసం చేసే అవకాశం ఉంటుంది కదా. ఇన్ని సమస్యలు ఉంటాయండి. కాబట్టి ఓటర్లందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఆలోచించండి, సీరియస్గా ఆలోచించండి. ఓటు మటుకు తప్పకుండా వేయండి. ఈసారి ఓటు పర్సంటేజ్ మటుకు అద్భుతంగా పెరగాలండి, అద్భుతంగా పెరగాలి. నాకెందుకులే నాకెందుకులే అని కనుక అనుకున్నట్లయితే దేశం గురించి రాష్ట్రం గురించి మాట్లాడే అర్హత లేదండి. చాలామంది విద్యావంతులు ఎందుకో లైన్లో అలా నిలబడటానికి మొహమాట పడుతున్నారు. ఏమేస్తానులే, నేను వేయకపోతే ఏం జరుగుతుందిలే అని అనుకుంటున్నారు. విద్యావంతులు కూడా అలాగే అనుకుంటున్నారు. వాళ్ళు నిజంగా విద్యావంతులు అనాలా? అనకూడదండి. వాళ్ళని స్వార్థపరులు అనాలి, కడుపు నిండిన వాళ్ళు అనాలి. మనకి ఇబ్బంది ఏమీ లేదు, ఇంకో 20 ఏళ్ళు బతుకుతాం, మా భోజనం మాకు ఉంటుంది, మా తర్వాత 20 వాళ్ళకు కూడా మేము దాచిపెట్టాం అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అప్పుల కుప్పగా ఉన్న రాష్ట్రంలో రేపొద్దున అరాచకం జరిగిందనుకోండి, అరాచకానికి మీ పిల్లలు బలిగారా? మీకు డబ్బులు ఉండవచ్చు, నేను కాదన్నా. మీరు కడుపు నిండా తింటూ ఉంటే ఆకలితో అలమటించే వాళ్ళు మిమ్మల్ని ఒక కంట కనిపెట్టరా? ఇదే కదా అరాచకం అంటే. ఇతర దేశాల్లో అద్భుతంగా ఉన్న కొన్ని కొన్ని దేశాలు కుదేలైపోయి అరాచకానికి అక్కడ ప్రజలు పాల్పడ్డారు. ఇళ్లల్లో జ్వరబడి దోచుకున్నారు. ఏమైంది? వాళ్ళ తల్లిదండ్రులు సంపాదించింది బాధ్యతారాహిత్యంగా ఉండబట్టి ఏదో హాయిగా బతికేద్దామన్న వాళ్ళ తరం కూడాను కడుపు నిండిన వాళ్ళ చేతుల్లో పడి అన్యాయానికి గురైపోయిందండి. ఇది తండ్రులు చేసిన నిర్వాహకమే తర్వాత పిల్లలకు వస్తుంది. మేమేదో పిల్లలకు కూడబెట్టేసామని అనుకుంటే పొరపాటు అండి. అన్రెస్ట్ స్థాయికి మించి ప్రబలిన నాడు తల్లిదండ్రులు పోవచ్చు, కానీ తర్వాత పిల్లలు డబ్బులున్నా కూడా ఇబ్బంది పడతారు. అంతటి ప్రమాద గంటికలు మోగుతున్నాయేమో అని నాకు అనిపించి డిఫరెంట్గా వీడియో చేస్తున్నానండి. డిఫరెంట్గా వీడియో చేస్తున్నాను. చివరిగా ఒకటే ఒక విన్నపం అండి, వీలైనంత ఎక్కువ శాతం ఓట్లు పోలు కావాలి, అంతే. ఒకవేళ కనుక ఓటు వేయని వాడు నిజంగా దేశద్రోహి కిందనే లెక్క, రాష్ట్రద్రోహి కిందనే లెక్క. మీరు ఏమైనా అనుకోండి, నేను మటుకు ఏమీ బాధపడను. ఓటు వేయాలి, పొద్దున్నే వెళ్ళిపోండి, ఓటేసి రండి, ఇబ్బంది ఏమీ లేదు. ఆత్మవంచన చేసుకోవద్దండి. ఈ దేశం మిమ్మల్ని బతికిచ్చింది, ఈ దేశం మిమ్మల్ని విద్యావంతులు చేసింది, ఈ దేశం మీకు ఉద్యోగాలు ఇచ్చింది, ఈ దేశం మీ పిల్లలకి పెళ్లి చేసేటట్టు చేసింది కదా. ఎంతగా దేశం నుంచి తీసుకున్న మీరు కాసేపు నిలబడి ఓటు వెయ్యకపోతే ఎలాగా? ఆలోచించండి. మోసం చేసినట్టు కాదా దేశాన్ని? మీకు మీరు ఆత్మవంచన చేసుకున్నట్టు కాదా? ఇలా మాట్లాడుతూ పోతుంటే ఇంకా పెద్ద పెద్ద మాటలు వస్తాయేమోనని నాకే భయంగా ఉందండి. కాబట్టి ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీ యొక్క ఆవేశాన్ని, మీ క్రోధాన్ని ఓటు రూపంలో చూపించండి, అంతేనండి. అంతకంటే ఏమీ లేదు ఈ వీడియోలో. విన్నందుకు కృతజ్ఞతలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇలా షేర్ చేస్తేనే కొంతమంది కాకపోతే కొంతమంది ఆలోచిస్తారండి. అలాగే లైక్ బటన్ ఉంటుంది నొక్కండి. అట్లాగే మెసేజ్ పెట్టాలి అనుకుంటే పెట్టండి, ఇబ్బంది ఏమి లేదు. మెసేజ్ పెడితే మీ మెసేజ్లో ఉన్న బలాన్ని చూసి కొంతమంది ఈ వీడియోలో ఏదో ఉందనుకుని వీడియోని చూసి లేదు లేదు ఈసారి ఓటు వేయాల్సిందే అని అనుకుంటారేమో. ఒక చిన్న ప్రయత్నం అండి, నేను చేస్తున్న చిన్న ప్రయత్నం అంతే, అంతకంటే ఏమి లేదు. So thank you very much for listening me. నమస్కారం.